అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈరోజైతే మనం కొబ్బరికాయ పచ్చడి విత్ రైస్ అండ్ గారెలు అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతామండి. దానికి కావాల్సిన కట్ చేసిన కొబ్బరికాయ ముక్కలు, తాలింపు సామాన్లు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, బెల్లం యూస్ చేస్తున్నామండి. ఎందుకంటే ఎండుమిర్చి యూస్ చేస్తున్నాను కాబట్టి బెల్లం అయితే యూస్ చేస్తాను. ఇది రైస్లో కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. దీంతో పాటు మనం గారెలు చేసుకుందాం. ఇవాళ టిఫిన్ సెక్షన్ మాది అది. సో మీకు గారెలు కూడా చూపిస్తాను. యాక్చువల్గా గారెలకి ఎక్కువగా కొబ్బరి చట్నీ యూస్ చేస్తారన్నమాట. చూడండి, కొబ్బరికాయని ఇలా పౌడర్ అయితే చేసేసుకున్నాను నేను. కట్ చేసిన తర్వాత చూసారా ఎంత స్మూత్గా అలా వచ్చిందో. మనం మిక్సీలో అయితే వేసేసుకున్నామండి, ఏం కూర అది ఏం తీసేయలేదు. సో ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా తాలింపు సామాన్లు, అవి అయితే ఫ్రై చేసేస్తున్నాము. మినపప్పు, శనగపప్పు ఇవి లైట్గా అలా ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత ధనియాలు, ఇది రైస్లకు కూడా కాంబినేషన్ కాబట్టి నేను ధనియాలు కూడా యూస్ చేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి అండి. కొబ్బరికాయ పచ్చడి ఎండుమిర్చితో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మీకు ఎంత తగినంత అయితే అంత వేసుకోండి. మాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం. అందులోనూ హెయిర్ కూడా బాగుంటుంది, కళ్ళు కూడా బాగుంటాయి అని తెలిసిన తర్వాత అస్సలే మిస్ అవ్వకుండా ప్రతి దాంట్లో యూస్ చేసుకుంటున్నాం. వెల్లుల్లిపాయలు, బెల్లం ఇవన్నీ వేసి మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసాక చింతపండు గుజ్జు అయితే తీసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకుని మిక్సీ అయితే వేసేద్దాం. చూడండి మొత్తం. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కూర ఉంది కదా, అది వేసేద్దామండి మసాలా దాంట్లో. ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే వేసేద్దాం. ఓన్లీ జ్యూస్ అండి. చూసారు, ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక సైడ్ పెట్టేసుకుందాం మనం. కొంచెం అయితే తీసుకుని మనకి ఇప్పుడు గారెలోకి చట్నీ కావాలి కదా, దాంట్లోనే కొంచెం వాటర్ అది వేసుకుని ఇంకొంచెం మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గారెలు వేస్తున్నాం చూడండి. ఇది టిఫిన్ సెక్షన్ కదా, అందుకే మామూలు గారెలు మేము నంచుకోవడానికనే చూపిస్తున్నాను. గారెలు ప్రాసెస్ కాదు ఇది, జస్ట్ గారెలు వేసుకుని టిఫిన్ అయితే చట్నీ కోసం చూపిద్దామని. చూడండి గారెలు కూడా ఎంత బాగా వేశారు, మా మదర్ వేశారు రౌండ్ రౌండ్గా. మేము ఇలా గార్నిష్ చేసి పిల్లలకైతే ఇచ్చేసాము. నేనైతే టేస్ట్ చూస్తాను. చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా కనబడుతున్నాయండి. టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి చాలా క్రిస్పీగా, లోపల చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. చట్నీ ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసి కొంచెం మెత్తగా చేసుకోవాలి. అదే రైస్లో కనుక్కోండి కొంచెం బరగ్గా బరగ్గా ఉంటే తినేటప్పుడు చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ గారెలు అయితే చాలా బాగా కుదిరినాయండి. చట్నీ కూడా సూపర్ సూపర్గా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రైస్లో దానికి తాలింపు అయితే పెట్టేసుకుందాం.
కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మిర్చి, శనగపప్పు ఇవన్నీ వేసుకుని తాలింపు అయితే కొబ్బరి పచ్చడి రైస్లోకి వేసేసుకున్నాం. ఇది మనం రైస్తో తింటే చాలా చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం గట్టిగానే చేసుకోవాలి. ఇంగువ అయితే యూస్ చేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. ఇది అయిపోయిన తర్వాత అందులో యాడ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇదైతే మనం ఏ మూత అయితే పెట్టేసుకోవాలండి, ఏదైనా సరే స్మెల్ అన్నీ దానికి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడైతే మనం కొంచెం రైస్ అయితే తీసుకుని చూద్దాం. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు అందరూ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.